Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. సౌండ్ పెట్టుకుంచు. Praise the Lord, hallelujah. మంచిది. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఈ పగటికాల సమయంలో దేవుని మాటలు మనం వింటున్నాం. సమయం పన్నెండు గంటలు అవుతుంది కాబట్టి ఈ విషయాన్ని గుర్తు చేసుకోండి. ఆయనను స్తుతించుట, ఆరాధించుట మనకు ఎంతైనా మంచిది. కాబట్టి ఆ విషయాన్ని గుర్తు చేసుకోవాలని మనం చేస్తున్నా. మన జీవితంలో ఏదైనా సమస్య, ఏదైనా ఒత్తిడి, ఏదైనా భయం, ఏదైనా ప్రతికూలమైన పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే, పక్కన వాళ్ళకి పిలిచి, అమ్మా నా బాధ ఇలా ఉంది, నా కష్టం ఇలా ఉంది, నా సమస్య ఇలా ఉంది అని పక్కన వాళ్ళకి చెప్తూ ఉంటాం. వాళ్ళు కూడా ఎన్నట్టు విని ఓహో అని చెప్పి అర్థం చేసుకోకుండా కొన్నిసార్లు వెళ్ళిపోతారు. అయితే ఈ పగటి వేళ నేనేం చెప్తున్నానంటే, మనకి ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ, మనకి ఎలాంటి బాధ ఉన్నప్పటికీ, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ మన బాధని, మన కష్టాన్ని, మన సమస్యను మన ప్రభు అయినటువంటి ఈ దేవునికి గనక చెప్పుకోగలిగితే ఆయన తప్పకుండా మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. కొట్టు గట్టిగా చప్పట్లు, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు ఎవరికి చెప్పాలంట చెప్పండి? దేవునికి చెప్పాలి. ఎందుకనంటే ఆయన అర్థం చేసుకున్న దేవుడు కాబట్టి. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు చెప్పుకున్నట్లయితే ఆయన తప్పకుండా మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. మనం ఆయనకి చెప్పం. సమస్య వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, విరుకులు వచ్చినప్పుడు, కృంగిన సమయాలు ఎదురైనప్పుడు ఆయనకి చెప్పకుండా మనం వేరే వాళ్ళ వేరే వాళ్ళందరికీ మన బాధనంతటిని పోసగుచ్చినట్టు చెప్తాం.
నా బాధ ఇది, నా సమస్య ఇదని గంటల గంటల తరబడి కూర్చొని చెప్తూ ఉంటాం కదా. అదే బాధని, అదే సమస్యని మనం దేవునికి గనక చెప్పుకోగలిగితే దేవుడు తప్పకుండా మన మనవి విని దాటి వెళ్ళిపోడు. ఆయన ఏ పరిష్కారం చేసి వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం. చేయెత్తి చెప్పవచ్చుగా. జాన్ వెస్లీ అని అని హోసన్న జాన్ వెస్లీ అంటాడు. మంద ఏమంటాడు? ఏ మంద అంటాడు? మంద. ఏ మంద? హోసన్న మినిస్ట్రీ జాన్ వెస్లీ ఒకసారి చెబితే అంత అర్థం కాదు ఈ మందకి అంటాడు ఆయన. ఆయనకు వచ్చే పదం అది. రోజు వింటూనే ఉంటారు. సిగ్నల్ అట్ట అయ్యంగానే అర్థం చేసుకోవాలంట. సిగ్నల్ ఏగానే అర్థం చేసుకోవాలంట. కొంతమందికి అర్థం కాదు. హల్లెలూయా అన్నప్పుడు ఏం కావాలి మందకి? గొర్రెలు కాసేవాడు అనంగానే అర్థమైద్ది, ఏలయంగానే అర్థమైద్ది, కోడిని పిలిచేవాడు భో భో అనగానే అర్థమైద్ది, కుక్కని ఇజ్జో అనగానే అర్థమైద్ది. ఇంకా ఏంటి చెప్పండి? బరగొడ్డుల్ని ఎట్టన్నా కానీ ఏ పిలుపులో ఉన్న వాళ్ళని ఆ పిలుపుతో అట్ట టచ్ చేస్తే వెంటనే మెదడు పనిచేసి అవి సరెండర్ అవుతాయి, చక్కగా పనిచేస్తాయి. మన మందకు మాత్రం అర్థం కాదు. మూడు సార్లు చెప్పాలి హల్లెలూయా హల్లెలూయా. చెప్పానా ఇప్పుడే? ఇప్పుడే చెప్పాక నేను. కుక్కకు అర్థమైద్ది, పిల్లికి అర్థమైద్ది, గొర్రెలకు అర్థమైద్ది, తర్వాత ఇంకా ఏంటి కోళ్ళకు అర్థమవుద్ది, గాడిద కూడా అర్థమైద్ది. కానీ మన మందక మాత్రం ఇది నేను చెప్పే డైలాగ్ కాదు, హోసాన్న మినిస్ట్రీ జాన్ వెస్లీ అన్న చెప్పే మాట. మంద ఏం ఏంటి చెప్పండి? మంద. హల్లెలూయా. ఇప్పుడు కూడా రాలేదు మళ్ళీ మందకి. ఇప్పుడు చెప్పండి హల్లెలూయా కదా. అట్టుండాలి, అలర్ట్గా ఉండాల. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఇతరులకు చెప్తాం కదా, ఏసై గనక మన బాధ చెప్పుకోగలిగితే, ఏసై గనక మన సమస్యను చెప్పుకోగలిగితే ఆయన దాటిపోయే దేవుడు కానే కాదు. చూద్దాం రండి బైబిల్లో మత్తయి సువార్త ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఎనిమిదవ అధ్యాయము గనక గమనిస్తే ఇరవై మూడవ వచనము నుండి చదివితే కొన్ని విషయాలు రాయబడతాయి. ఆయన ధోని ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతట సముద్రం మీద తుఫాను లేచినందున ఆ ధోని అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించుచున్నాము, మమ్మను కరుణింపమని చెప్పి ఆయనను లేపారు. కొట్టు గట్టిగా చప్పట్లు, దేవునికి మహిమ కలుగునుగాక. సముద్రం మీద ప్రయాణం చేస్తున్నటువంటి పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రయ్య, జెబెదయి కుమారులు, ఇంకా తదితరులు చాలామంది ఆ యొక్క పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారేమో కాస్త అలిసిన వాడిగా నిద్రపోతూ ఉన్నాడు. ఈ సమయంలో ఏం జరిగిందంటే పెద్ద తుఫాను వచ్చిందంట. ఏ తుఫాను? పెద్ద తుఫాను వచ్చి ఆ యొక్క సముద్రం మీద లేచి ఆ చూడండి, ఆ పడవను ఆ ఓడను గమనించండి, నీళ్లతో నింపుతున్న పరిస్థితుల్లో బాగా చేత వాళ్ళకి పడవను ఎలా నడిపించాలో తెలుసు. సముద్రానికి వెళ్తుంటారు అప్పుడప్పుడు మీరు, అర్థమవుతుందా? ఆటతాయితనంగా కొంతమంది లోపలికి వెళ్ళి ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. అప్పుడు అలొచ్చు లోపలికి లాక్కొని పోతూ ఉంటుంది. ఈ సముద్రం ఒడ్డున ఒకటి సిగ్నల్ ఒకటి ఉంటుంది. ఏంటంటే అక్కడ చూసి ఒక వ్యక్తి పోలీసు చూస్తూ ఉంటాడు, ఎవరు ఎటు వెళ్తున్నారా ఏంటని చెప్పి. ఆ నీళ్ళల్లో గనక మునిగితే ఒక వ్యక్తిని పంపిస్తారు. వెంటనే ఒక చిన్న పైపు ఒక తీసుకుని లోపలికి వీళ్ళు ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వస్తారు. అంటే సముద్రం మీద కొంతమందికి ప్రయాణం చేయటం అన్నా బో సులకన, బాగా చెల్లాటంగా ఉంటుంది, లేదు ఒక సంతోషంగా ఉంటుంది. ఈత కొట్టాలన్నా కానీ అంత భలే ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, తోమా, బర్తోమాయి, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా చాలా చాలా మంది శిష్యులు సముద్రం మీద ప్రయాణం చేస్తూ ఉండగా ఓ పెద్ద తుఫాను వచ్చింది. ప్రయత్నాలు చేశారు, ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి, చేజారిపోతున్న పరిస్థితి, ఇక చేతగానిటువంటి అనుభూతి వారికి ఎదురైంది. అయ్యో ఇక మన వల్ల కావట్లేదు ఈ పని, మనం గనక ఈ బోధకుడికి యేసయ్యకి గనక చెప్పకపోతే మన తిట్టు పని చేయట్లేదు, మన శక్తి పని చేయట్లేదు, మన పడవ పని చేయట్లేదు, మన జ్ఞానం పని చేయట్లేదు. ఒకవేళ ఇక్కడ నుండి మనం బయటికి ఈత గుట్టుకొని పోవాలంటే చాలా దూరం ఉంది. అసలు బయటికి వెళ్తామో లేదో తెలియదు, ప్రాణాలు కాపాడుకుంటామో లేదో తెలీదు, మధ్యలో ఏమైపోతుందో తెలీదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? శోధన వచ్చింది, మరణాపాయం వచ్చింది, తట్టుకోలేని, పారిపోలేని, ఏ దిక్కుకు వెళ్ళని అగోచరమైనటువంటి పరిస్థితి వారి జీవితంలో ఎదురైంది. ఇప్పుడు ఏం చేయాలి వాస్తవానికి? ఏమ్మా ఏం చేయాలా? వాళ్ళ సొంత జ్ఞానం మీద ఆధారపడ్డారు, కానీ ప్రయోజనం లేదు. ప్రయత్నాలు చేశారు, ప్రయోజనం లేదు. పన్నాగాలు పన్నారు, ప్రయోజనం లేదు. ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఏం చేశారంటే ఏసైనలా లేపారు. కొట్టు గట్టిగా చప్పట్లు, దేవునికి మహిమ కలుగునుగాక. ఏం చేశారు చెప్పండి? ఏసైని లేపారు. బోధకుడా ఏం చెప్తున్నారు వాళ్ళు చెప్పండి? అక్కడ చూస్తే వాళ్ళు నిద్ర చూడండి, ఆయన నిద్రించుచుండగా వారు ఆయన ఎందుకు వచ్చి, ప్రభువా నశించిపోతున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయన లేపారు. దేవునికి స్తోత్రం. ఆయనకి చెప్పాలి ప్రతి సమస్య. నీ భర్తకు కొన్నిసార్లు చెప్పినా చెప్పకపోయినా, నీ భార్యకు కొన్నిసార్లు చెప్పినా చెప్పకపోయినా, నీ పిల్లలకు చెప్పినా చెప్పకపోయినా, కానీ నీ తల్లిదండ్రులకు చెప్పినా చెప్పకపోయినా, నీ సమస్యను, నీ వేదనను, నీవు చూడండి పోరాడుతున్న ప్రతి విధమైన పరిస్థితులను ఎదిరించగలిగిన, తుత్తునీలుగా చేయగలిగిన, ఆ శోధనలో జయం ఇవ్వగలిగిన దేవునికి చెప్పు గట్టిగా చప్పట్లకు దేవునికి మహిమ కలుగునుగాక. యేసయ్యకు గనక నువ్వు చెప్పగలిగితే ఆ పరిస్థితుల్లోంచి అన్నిటిలో తీసుకొచ్చి పక్కన పెడతాడు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ తుఫాను ఎప్పుడైతే లేచిందో, దోణి ఎప్పుడైతే అలల చేత కొట్టబడుతుందో, కప్పబడుతుందో, ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి. ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి. చేసేదేమి లేక ఆయన దగ్గరికి వచ్చి బోధకుడా కనికరించయ్యా అని ఆయనకి చెప్పారు. ఆయనకి చెప్పగానే ఆయన చేసిన పని ఏంటంటే, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మీరెందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రం గద్దింపగా మిక్కిలి నిమ్మలమైన కొట్టు గట్టిగా హల్లెలూయా.
చూడండి, తెడ్డు చెయ్యలేని పని, ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటే అనుభవము చేయలేని పని. లెగిస్తే సముద్రంలో ఉంటారు, లెగిస్తే సముద్రంలో నిద్రపోతారు, లెగిస్తే సముద్రం మీద ప్రయాణం చేస్తారు, చేపలు పడతారు. ఇటు నుంచి అలలు వస్తాయో తెలుసు, ఎక్కడ చేపలు పడతాయో తెలుసు, ఎంత లోతుంటుందో తెలుసు, ఏ జామును ప్రయాణం చేయాలో తెలుసు, వర్షం వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలో, వరదలు వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలో, గాలులు వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలో అన్నీ తెలుసు. కానీ విఫలమైపోయారు. యేసు ఒక్కటే ఒక మాట చెప్పాడు. ఆయన ఎప్పుడు చేపలు పట్టలే, ఆయన ఎప్పుడు వలలు వేయలా, ఎప్పుడు ఆయన తెడ్డు పట్టుకోలేదో, ఆయన ఎప్పుడు చేపలు పట్టి సముద్రాల మీద నిద్రపోయినవాడు కాదో. అర్థమవుతుందండి? కాలాలు గడిపినవాడు కాదు. కానీ ఆయన ఏం చేశారు తెలుసా? ఒక్క మాటతోని ఆ సముద్రాన్ని గద్దించగానే ఎగడిసి పడుతున్న హలలు ఆగిపోయే హల్లెలూయా, నెమ్మలమైంది హల్లెలూయా, ప్రశాంతత ఏర్పడింది హల్లెలూయా, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకున్నట్టు వాడికి సంతోషం కలిగింది హల్లెలూయా. ఎవరికి చెప్పారు వాళ్ళు? చెప్పాలి చెప్పాలి, ఏసైకి చెప్పారు. ఏసైకి చెప్తే గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. చెప్పాలి, మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి సమస్యను చెప్తే ఏం చేస్తాడు తెలుసా? ఆయన పరిష్కారం చేస్తాడు కదా. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర, కనాను యాత్ర ఇది సీయోను యాత్ర, ఐగుప్తు ఎడిచిన విశ్వాసయాత్ర, ఐగుప్తు ఎడిచిన విశ్వాసయాత్ర, కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. చప్పట్లు. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, పరో సైన్యము వెనక తరుముచున్నది, పరో సైన్యం ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, పరో సైన్యము వెనక తరుముచున్నది. యేసువై.